కేవలం కథను మాత్రమే మీ ముందుకు తీసుకొస్తే సరిపోదు, ఇంకేదో కావాలి ఇంకేదో కావాలి అనిపించింది.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సాగర్. ఒక 16 సంవత్సరాల కిందట, అంటే నేను 6th క్లాస్లో చదువుతున్నా, ఒక అమ్మాయి పరిచయం అయింది 6th క్లాస్లో. నెక్స్ట్ 7th క్లాస్లో ఇద్దరం క్లోజ్ అయ్యాం, ఇద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం. 8th క్లాస్కి ఇద్దరు అయిపోయాం. అలా అలా కంటిన్యూ అవుతుండగా స్కూల్ డేస్ అయిపోయాయి, కాలేజీలో జాయిన్ అయ్యాం. లవ్ కొంచెం మ్యారేజ్ వరకు వచ్చింది. తను నేను మ్యారేజ్ చేసుకోవాలనుకున్నాం. తనేమో ఎంబీబీఎస్కి ప్రిపేర్ అవుతుంది, నేనేమో రైల్వే దాంట్లో అసిస్టెంట్ లోకో పైలట్ చేయాలని అనుకున్నాను. అలా అలా కాలేజ్ డేస్ రన్నింగ్ అవుతుండగా సడన్గా తనకి కొంచెం ఆరోగ్యం బాగోలేదు. ఏంటి అని హాస్పిటల్కి తీసుకెళ్తే తనకి ఫీవర్ అని చెప్పారు. ఆ ఫీవర్ ఏముందిలే తగ్గిపోద్దులే అనుకుంటే ఆ ఫీవర్ వల్ల కొంత బ్లడ్ లాస్ అయ్యి తను చనిపోయింది. తను చనిపోయిన రోజు నేను ఎస్సీఆర్ సౌత్ సెంట్రల్ రైల్వే దాంట్లో అప్రెంటిస్కి తను చనిపోయినా కూడా తన బాడీని నేను చూడటానికి కూడా వెళ్ళలేకపోయాను. ఆ నెక్స్ట్ డే వెళ్ళగానే అన్ని కార్యక్రమాలు అయిపోయాయి. ఎప్పుడైతే తను నా నుంచి దూరం అయిపోయిందో అక్కడి నుంచి కూడా తన కోసం, తనకి ఇచ్చిన మాట కోసం అసిస్టెంట్ లోకో పైలట్కి ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. గత 3 సంవత్సరాల కిందట రైల్వే డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. అసిస్టెంట్ లోకో పైలట్ కూడా అప్లై చేశాను. కానీ ఇలా జరుగుతుందని నేను ఊహించలేదు. తను మధ్యలో నన్ను వదిలేసిపోయింది. కానీ తనకిచ్చిన మాట కోసం నేను నిలబడ్డాను. క్లాస్ లైఫ్ ఉన్నా ఒకటి కావాలంటే ఒకటి వదిలేసుకోవాలి. చిన్నతనం నుంచే అలవాటు అయిపోయింది. మనకి ఏది కావాలన్నా ఇంకొకటి వదిలేసుకోవటం అలవాటు అయిపోయింది. నా లైఫ్లో చాలా కలలు కన్నా, చాలా ఇది చేయాలి, తనకి ఇలా ఉండాలి, నేను అలా ఉండాలి, ఒక మంచి పొజిషన్లో ఉండాలి, మంచి ఇల్లు కట్టించుకోవాలి, మన పిల్లలకి పేర్లు పెట్టుకోవాలని చాలా చాలా కలలు కన్నాం. కానీ ఏ ఒక్కటి అవ్వలేదు. కానీ ఎన్నాళ్ళైనా, ఎన్ని రోజులైనా, ఎన్ని సంవత్సరాలైనా అసిస్టెంట్ లోకో పైలట్ జాబ్ కొట్టే ఆ తర్వాత తన దగ్గరికి
So this is the story of Mister Sagar. కొన్ని కథలు సగంలోనే ఆగిపోతాయి. అలా ఆగిపోయాయి కాబట్టి అవంత ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. కానీ ఆగిపోయిన కథ మళ్ళీ మొదలు పెడితే వచ్చే ఆనందం అంత ఇంత కాదు. అలాంటి ఆనందం సాగర్ లైఫ్లోకి రావాలని కోరుకుందాం. సాగర్కి మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే కామెంట్స్లో మెన్షన్ చేయొచ్చు. బట్ ముందుగా నా వైపు నుంచి ఒక చిన్న మాట సాగర్ కోసం. హాయ్ సాగర్, నా చిన్నప్పటి నుంచి నేను వింటున్న ఒక మాట నీతో షేర్ చేసుకుంటాను. పెరుగుట విరుగుట కొరకే. I repeat, పెరుగుట విరుగుట కొరకే. ఎంత పెద్ద జ్ఞాపకం అయినా, ఎంత మంచి బంధం అయినా, ఎంత మంచి జీవితం అయినా ఏదో ఒక రోజు ముగిసిపోతుంది. ఈ సృష్టిలో ప్రతిదానికి అంతం అనేది ఒకటి ఉంటుంది. మనుషులకు పుట్టిన మనందరికీ తెలుసు ఏదో ఒక రోజు మనం పోతామని. కానీ మనం ఆ ఫీలింగ్ని ఇగ్నోర్ చేసి బ్రతికేస్తూ ఉంటాం. మనిషికి ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు అనే నిజాన్ని నువ్వు నమ్మిన క్షణం నుంచే నీ అస్సలైన జీవితం మొదలవుతుంది. తన్నుకొచ్చే నిజాన్ని తట్టుకోవడం నేర్చుకో చాలు. జీవితంలో ఏది అంత బరువుగా అనిపించదు. You know what, 25 ఏళ్ళు వచ్చే వరకు నేను పలకరించిన ప్రపంచం నీకు 25 ఏళ్ళు వచ్చాక పలకరించడం మానేసి ప్రశ్నించడం మొదలు పెడతారు. ఎందుకు, ఏంటి, ఎలా, ఇంకా ఎన్నాళ్ళు ఎలా, వీటన్నిటికీ సమాధానం నువ్వే చెప్పగలవు. దట్ నీ సక్సెస్ ద్వారా. Anyway, thanks for sharing your story to us. Wishing you a very happy life. Come back to what you are. So yeah, video ఎండ్కి వచ్చేసాం. This is the first dark story from our channel. Video నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో నలుగురిలోకి వెళ్తుంది. అండ్ ప్రతి గ్యాంగ్లో ఇలాంటి ఒక darkstory ఉన్న ఫ్రెండ్ ఉంటాడు, తనకి వీడియోని షేర్ చేయండి. And if you want your sad story to be told, please do share your story to this mail ID. Our team will get back to you. And me mobile numbers share చేయడం మర్చిపోకండి. And please don't forget to share your point of view through comments. Let's spread this dark world together. Thank you.